Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. రోజు రోజుకి భారీగా పెరుగుతున్న బంగారం, వెండి ధరలు, దీంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు బంగారం కొనే వీలు లేకుండా పోతుంది. ఇక రానున్న కాలంలో పసిడి ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అన్న విషయం వేచి చూడాల్సిందే. నేడు కొంతవరకు ఊరట కలిగిస్తున్న బంగారం, వెండి ధరలు. ఈరోజు మార్కెట్ ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ గోల్డ్ బంగారం అయితే 6,765 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల సవరి బంగారం అయితే 54,120 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఈరోజు. 10 గ్రాముల బంగారం అయితే 67,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బిస్కెట్ బంగారం అయితే 1 గ్రామ్ వచ్చేసి 7,380 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల సవరి బంగారం అయితే 59,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల బిస్కెట్ బంగారం అయితే 73,800కు ఈరోజు సేల్ అవుతుంది. బంగారం ధరలు చూసాం కదా, తర్వాత వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 1 కేజీ వెండి ధర అయితే ఈరోజు మార్కెట్ ధర 99,300కు సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే 993 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి అప్డేట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.